కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 7, 8, 9 వార్డులలో పర్యటించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. ప్రజా సమస్యలపై వార్డులోని గడపగడపలో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల ప్రతి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తర్వాత వైసీపీ రాష్ట్రములో నిర్వహించిన వెన్నుపోటు దినమును గురించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, వైసీపీ ఎన్నిపోటు దినమును నిర్వహించటం సిగ్గుచేటని, వెన్నుపోటు పొడిచింది ఎవరో త్వరలోనే ఆధారాలతో బయటపెడతామని అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో తిరుగుతుంటే ప్రజలు అనేక సమస్యలు తెలుపుతున్నారని, వైసీపీ హయాంలో అభివృద్ధి ఎక్కడా జరగలేదని ఆరోపించారు. కోవూరు నియోజకవర్గంలో గత వైసీపీ హయాములో జరిగిన అవినీతిని బట్టబయలు చేస్తామని హెచ్చరించారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలల్లో జరుగుతుందని అన్నారు. తనను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం! ప్రశాంతమ్మ గారి నాయకత్వం!
నేను అడిగేది కాదు. మంది దాంట్లో ఉన్నారు, ఇంకెన్ని మిగిలిన్నాయి, సైట్లు ఎన్ని మిగిలిన్నాయి, అది నాకు కావాలి. నేను ఇక్కడి నుంచి వెళ్ళే లోపల కావాలి నాకు. లైట్లు వస్తాయి తొందరగా. ఇంకా
ఈ సైట్ కొద్దిగా కొద్దిగా లేండి.
రోడ్డు వదలాలని చెప్పి ఒకసారి కమిషనర్ వచ్చి తీసుకెళ్ళాం శ్రీనివాసరావు ఉన్నప్పుడు. వాళ్ళకి ఏం చెప్పామంటే, మనం పంచాయతీ సైట్ ఎక్కడన్నా ఉంటే దీనికి ముందుకు సర్వే, దీన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి.
మీరు మా చూడండి అమ్మా.
ఇప్పటి వరకు ఆమెకు చెప్పలేదా మీరు?
పాత ఉండింది కదా, పాత అని చెప్పారు.
అభయహస్తము అనే స్కీమ్ ఇప్పుడు లేదు. అది టోటల్గా లాస్ట్ గవర్నమెంట్లోనే ఎన్రోల్మెంట్ చేసేసారు. ఆ ఫండ్ అంతా గవర్నమెంట్కి ట్రాన్స్ఫర్ అయ్యింది. అది మొన్న తీసుకోమన్నారు. మేము ఆల్రెడీ మొన్న లిస్ట్ తీసుకున్నాం.
ప్రజాప్రతినిధులతో కలిసి ఈ మూడు వార్డులు తిరగడం జరిగింది. ఇక్కడ మనము ఆల్రెడీ వీళ్ళకి ఏమైతే చెప్పున్నామో ఆ పనులు ఎంతవరకు వచ్చాయో చూసాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి చవిటి కాలువలు, రోడ్లు, ఇలాంటివన్నీ, ఇళ్ళు, ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నేటికి కరెక్ట్గా సంవత్సరం అయింది. అభివృద్ధి, సంక్షేమము రెండు సమపాళ్లలో రెండు కళ్ళులాగా అస్తవ్యస్తమైన గత ప్రభుత్వం నుంచి ఖాళీ ఖజానా ఇచ్చిపోతే మీ అందరికీ ఏ టైంలో ఏది కావాలో ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంత అవస్థలున్నా కూడా ఏ టైంలో ఏది కావాలో అదైతే మనకి తప్పకుండా నెరవేరుస్తున్నారు. అది ఆయన అనుభవంతో జరుగుతున్న పరిపాలన. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ కాన్స్టిట్యున్సీకి పట్టినా 3 కోట్లు, 4 కోట్లు ఎక్కువ ఇచ్చున్నారు ఈ 12 నెలల్లోనే. 1వ తేదీ నుంచి పెన్షన్ 4000 మనము ఈ 12 నెలల్లో నాయకులము ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఊరికైతే వెళ్ళామో ఆ ఊరి సమస్యలు నాయకులు తెలుసుకుంటూ అక్కడ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి అవినాభావ సంబంధం పెరిగింది. అందుకని ఈరోజు ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ ముఖ్య అంశాలుగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి నాయకులు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చాలి అని చెప్పి మాకు అధినాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మేము కూడా అదే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ 6 పథకాలు అయితే మొట్టమొదటిది 4000 పెన్షను, దివ్యాంగులకి 6000 చేస్తాం. అలాగే డిసేబుల్డ్ పర్సన్స్కి 15,000 చేస్తాం. ఎవరైతే బాగలేరో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చాం. అదేవిధంగా దీపం 2 పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ DSC, mega DSC open చేయడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. రేపు స్కూళ్ళు తీసే టైంకి మనకి తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. నారు పోసుకునే టైంకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అందజేయబోతున్నారు. ఈ మెజార్టీతో మీ నమ్మకంతో నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో 5 సంవత్సరాలు మీకు పనిచేసి కోవూరు నియోజకవర్గ ప్రజల కష్టాలు తీరుస్తానని చెప్పి ఎంపీ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మీకు మీ కష్టాలు తీరుస్తానని కూడా మాటిస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, వీళ్ళు మచ్చుకు మాత్రమే ఈరోజు నేను హౌసింగ్ చెప్పాను. ఇరిగేషన్ కాలువల్లో అయితే వాళ్ళు తిన్నదానికి అవధులు లేవు. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో రోడ్లు అయితేనేమి, ఎక్కడ ఎక్కడ రోడ్లు వేశారో, ఎక్కడ ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేశారో మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తాము. ఇప్పటిదాకా పోనీలే పాప వీళ్ళు ఏదో చేసేసారు, తప్పులు చేశారు అని ఇప్పుడు దాకా అనుకుంటే ఈ రోజు మళ్ళీ వెన్నుపోటు దినం ఒకటి ఎత్తుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళు ఎవరికి వెన్నుపోటు పొడిచారో అది ప్రజలకి తప్పకుండా తీసి చూపిస్తామని కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.